ప్రజాస్వామ్య.
నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని మాకునూరు మండలం తాళంకిరి గ్రామానికి వెళుతుండగా మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి పెద్దవాగులో ఇసుకతో వెళ్తున్న టిప్పర్ను ఆపి అనుమతి పత్రాలు అడిగారు. డ్రైవర్ సరైన సమాధానం ఇవ్వకపోవడంతో స్థానిక అధికారులు పోలీస్, కలెక్టర్ కార్యాలయానికి ఫోన్ చేశారు. పెద్దవాగు నుండి ఎటువంటి ఇసుక అనుమతులు ఇవ్వలేదని తెలుస్తుండటంతో మాజీ ఎమ్మెల్యే అధికారులు అండదండలతో నాయకులు అక్రమ రవాణా కొనసాగిస్తున్నారని, భవిష్యత్తులో రైతుల సమస్యలకు, ప్రకృతి విధ్వంసాలకు కారణమవుతుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉంది పర్మిషన్ అని చెప్పకండి, చూపియండి.
ఇందిరా మిల్లకు పర్మిషన్ పోతే ట్రాక్టర్ డ్రైవర్ ఆపి పర్మిషన్ ఉందా లేదా అని చెక్ చేస్తారు.
ఏదైనా స్టిక్కర్ దీని మీద అతికియండి, చూపి చూస్తాం. ఎందుకు మాట్లాడతారు?
డ్రైవర్తో అడగండి మరి, లేదు కదా, తీసుకపోండి.
వచ్చిన వాళ్ళ కల్లా మీరు.
మేము డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ వెళ్ళి పెట్టుకుంటూ వచ్చినాం, చీఫ్ సెక్రటరీ కాడికి వెళ్ళి పెట్టుకుంటూ వచ్చినా నేను అన్ని మీకు కూడా పెట్టినా, మీ ఎంఆర్ఓకి పెట్టినా, మీ సిఐకి పెట్టినా, మీ డిఎస్పీకి పెట్టినా, ఆఖరి కలెక్టర్ కూడా పెట్టినా. మేమే బందే ఉంది సార్ దాంట్లో. బంద్ ఏమైనా వచ్చింది బాధ. నీకు ఇచ్చిన కాపీలో చూసుకో ఒకసారి, నీకు ఇచ్చిన కోర్టు ఆర్డర్లో చూసుకో, గ్రీన్ ట్రిబ్యునల్ దాంట్లో. మళ్ళీ చూస్తే మళ్ళీ ఎందుకు నడుస్తున్నాయి సార్ ఈడ? ఎందుకు నడుస్తున్నాయి సార్ ఈడ? నేను పిల్లాట అనుకుంటారా కోర్టు అంటే? మీకు మీకు ఇంతకుముందు చెప్పినా నేను గిట్ల ఫోటోలు కొట్టి పంపించి మళ్ళీ పెడితే నీ నౌకరీకి వస్తుంది ముప్పు అని చెప్పిన. ఎందుకంటే ఇంతకుముందు పాలమూరు ఎత్తిపోతల పథకంలా, పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ లాగా మాకు ఇదే ప్రాబ్లం అయితే మీ ఇదే పని చేసినాం మేము.
సికింద్రాబాద్.